హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మేరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మేరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మేరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మేరు.
Praise the Lord. Good morning. omermanna ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన దేవుని యొక్క సన్నిధిలో అద్భుతాలు చేసే దేవుడు, మహత్కార్యాలు జరిగించే దేవుని యొక్క సన్నిధిలో మీరందరూ భద్రపరచబడి క్షేమంగా ఉన్నారని ప్రభువును ప్రార్థిస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ దినము ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనము స్వీకరించక మునుపు మీరందరూ కూడా ఈ వాక్య భాగాలు ఇతరులకు షేర్ చేయండి. పరిశుద్ధుడైన దేవుని యొక్క వాక్యము ఇతరులు కూడా మరి విని ఆనందించి ఆశీర్వదించబడేటట్లుగా మీరు కారణం కావండి. ఎందుకంటే ఈ పరిచర్యలో మీరు పాలుభాగస్తులయ్యి మీరు దీవించబడాలని నేను కోరుతూ ఉన్నాను. అవును, లోకమంతా కూడా యేసుని ఎరగాలన్న ఆశ వింటున్న మీ జీవితాల్లో ఉండాలని చెప్పి తెలియచేస్తున్నాను. మీరు ఈ వాక్య భాగాలను షేర్ చేసేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆశీర్వదించబడండి. రెండో దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానము కీర్తన గ్రంథం 26వ అధ్యాయము 8వ వచనం, యెహోవా నీ నివాస మందిరమును నేను ప్రేమించుచున్నాను. Psalms 26:8, Lord I love the house where you live. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులరా, దేవుని సన్నిధిని మనము ప్రేమించాలండి. దేవుని యొక్క వాక్యం మనకు తెలియచేస్తా ఉంది. ఆయన మందిరాన్ని ప్రేమిస్తే నిన్ను దేవుని యొక్క సన్నిధిలో అద్భుతమైన రీతిలో హెచ్చిస్తాడండి. మందిరపు పనులు చేసి మేము నష్టపోయామని చెప్పిన వాళ్ళు ఎవ్వరూ కనపడరండి. మందిరపు మేలులు అన్న మాట పరిశుద్ధ లేఖనాల్లో కనపడతా ఉంటుంది. మందిరపు మేలులు అనుభవించాలి. ఏ చిన్న పని అయినప్పటికీ కూడా విధేయతతో నువ్వు చేసినప్పుడు అద్భుతమైన మేలులు అనుభవిస్తావండి. యెహోవా నీ నివాస మందిరమును నేను ప్రేమిస్తున్నాను. ప్రేమిస్తూ ఉండడం అంటే ఏంటి? మనం ఎవరినైనా ప్రేమిస్తూ ఉన్నామనుకోండి, ఏం చేస్తాము? వారి కొరకు ఏమైనా చేయటానికి సిద్ధపడిపోతూ ఉంటామండి. అది ఎంత కష్టమైనా, నష్టమైనా, భారమైనా కూడా చేయటానికి ఇష్టపడుతూ ఉంటాం. ఎందుకు? ప్రేమిస్తూ ఉన్నాం కాబట్టి. మరి దేవునిని ప్రేమిస్తూ ఉన్నావా ఈ రోజున? దేవుని మందిరాన్ని ప్రేమిస్తూ ఉన్నావా? ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ లోక సంబంధంగా ప్రేమించిన వారి కొరకే ఎంతో చేస్తూ ఉంటావే, మరి నిన్ను నన్ను ప్రేమించి ఈ జీవితాన్ని మనకు ప్రసాదించిన పరిశుద్ధుడైన దేవునిని, ఆయన నివాసం ఉంటున్న మందిరాన్ని నువ్వు ఎంతగా ప్రేమిస్తున్నావు ఈరోజు నువ్వు ఆలోచన చేయాలి. ఉదయకాలం మీ మాటలు వింటున్న మీరు పరిశుద్ధుడైన దేవుని యొక్క సన్నిధానానికి వెళ్ళడానికి సిద్ధపడ్డారా లేదా మొదటిగా ప్రశ్న వేసుకోండి. నీ కుటుంబాన్ని సిద్ధపరిచావా లేదా ఆలోచన చేయండి. పిల్లరా, మీ బిడ్డలను, భర్తలను, భర్తలైతే భార్యలను, కుటుంబాలను, మరి లేజీ భార్యలు ఉంటారు, మరి లేజీ భర్తలు ఉంటారు. వారందరినీ కూడా పురుగొల్పాలి, మంచి మాటలతో పురుగొల్పాలి. నువ్వింతే, నువ్వు రావు, ఇలాంటి మాటలు చెప్పొద్దు. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి. ఆయన మందిరాన్ని ప్రేమించేవారిగా, కుటుంబాలుగా మనం ఆశీర్వదించబడ్డానికి సిద్ధపడాలని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే దావీదు భక్తుడండి, తన యొక్క జీవితంలో ప్రజలందరూ వచ్చి మందిరానికి వెళ్దాము అని అనగానే ఎన్ని పనులున్నా సరే పక్కన పెట్టి ఎంతో సంతోషంతో మందిరాలకు వెళ్ళినట్లుగా అనేక వచన భాగాలు మనం చూస్తూ ఉంటాం. అంత మాత్రమే కాదు, తన ఆశను, తన యొక్క మరి ప్రేమను ఏ రీతిగా వ్యక్తం చేశాడో కీర్తనల గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, మందిరాన్ని గుర్చిన ఆరాటం, ఉత్సాహం, అందులో పని చేయటానికి ఏ చిన్న పనైనా ఇది నేను చేస్తాను పాస్టర్ గారు అని చెప్పే మంచి మనసు నీకు ఉండాలని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. దానివల్ల నువ్వు ఎన్నో దీవెనలు పొందుతావు. చేసిన మేము చెప్పగలుగుతున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో దావీదు భక్తుడు ఇదే ఆశను వ్యక్తం చేస్తా ఉన్నాడు. యెహోవా నీ నివాస మందిరాన్ని నేను ప్రేమిస్తున్నానని చెప్తూ మాత్రమే కాదు, 27వ కీర్తనలోనికి వెళితే 4వ వచనంలో అంటాడు కదా, యెహోవా యొద్ద ఒక్క వరం అడిగాను, దాన్ని నేను వెదుకుచున్నాను. ఏంటంటే అదంటే, యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవితకాలం అంతా నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను అంటాడండి. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, ఆయన ప్రసన్నతను చూడాలని, ఆయన మందిరంలోనే ఉండాలన్న ఆశట. ప్రియ దేవుని బిడ్డ, నీకు అలాంటి ఆశ ఉందా? ఈ రోజున అటువంటి ఆశ లేకపోతే గనక, నిర్లక్ష్యం వహిస్తూ ఉంటే గనక, మరి చాలా ఆలస్యం చేస్తూ ఉంటే గనక, వెళ్దాంలే అని చెప్పేసి మనసు నిన్ను ప్రేరేపిస్తూ ఉంటే గనక, ఈ రోజుని మరి దేవుని యొక్క వాక్యం ద్వారా నువ్వు దర్శించబడాలని చెప్పి మనం చేస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు నీలో కార్యం చేస్తూ ఉండగా వెనుకకు జారిపోవద్దు, నీవు ఉజ్జీవింపబడు, దేవుని మందిరంలో కనపడు, ఆశీర్వదించబడతావు. దావీదు వలె ఆయన ప్రసన్నతను నువ్వు కనబరచబడుతుంది. నీ యొక్క మరి ఒక వరం అడిగాడటండి. ఆ వరం ఏంటంటే, నా జీవితకాలం అంతా నేను నీ సన్నిధిలో ఉండాలన్న వరం. దేవునికి మహిమ కలుగును గాక. ఇలాంటి ఆశ నువ్వు కలిగి ఉంటే పిల్లరా, లోకంలో ఉన్నవన్నీ కూడా అక్షయమైనవి కావు, అవి క్షయమైపోతాయి, ఒక రోజున పాడైపోతాయి, నశించిపోతాయి. కానీ ఆయన మందిరంలో ఉన్న ఆశీర్వాదం మాత్రము అక్షయమైనది, అది నీతో పాటే వస్తుందండి. నువ్వు దేవుని దగ్గర ఉన్నప్పుడు ఆ ఆశీర్వాదాలు నీకు నిలిచి ఉంటాయని చెప్పి మనవి చేస్తూ ఉన్నానండి. అనుభవపూర్వకంగా అనేకమైన దీవెనలను గూర్చి నేను చెప్పగలను. కాబట్టి ఈ రోజున మందిరాలకు వెళ్ళటానికి సిద్ధపడండి. దావీదు వలె, ప్రభువా, నేను నీ మందిరాన్ని ప్రేమిస్తూ ఉన్నాను నాయన, నీ నివాస మందిరాన్ని ప్రేమిస్తూ ఉన్నాను, నేను కూడా అందులో నీతో పాటు ఉంటాను నాయన, నీ సన్నిధిలో కనపడాలన్న ఆశ నాకుంది, ఈ వరాన్ని నువ్వు నాకు ప్రసాదించిన ఆయన అని చెప్పి అడిగి ఆశీర్వదించబడండి. అద్భుతమైన దీవెనలు ఈ సంవత్సరకాలం అంతా కూడా మీరు అనుభవించండి. ప్రతి దినము కూడా దీవించబడండి. దీవెనలతో మీరు ముందుకు సాగండి, అనేక మందికి దీవెనకరంగా ఉండండి. అటు విధమైన కృపాభాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మీకు మాకు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొంచున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన సంవత్సరంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. 18వ అధ్యాయం అపోస్తల కార్యం 10వ వచనం, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడును రాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఎంత మంచి మాటలు చూడండి. నేను నీకు తోడుగా ఉన్నాను కాబట్టి నీ మీదకి ఎవరు రారు, నువ్వు నిశ్చింతగా ఉండు. అద్భుతమైన వాగ్దానం స్వీకరించి ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధానికి వందనాలు నాయన. మహిమగల దేవుడిగా మా బిడ్డలను దర్శించి దీవించండి. నీవే దేవుడవు, నీకంటే మాకు క్షేమాధారం ఏదీ లేదు. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు ప్రభువా. ప్రభువానికి వందనాలు నాయన. నీ నివాస మందిరాన్ని చూడాలని, దేవా నీ నివాస మందిరాన్ని ప్రేమిస్తూ ఉన్నామని చెప్పి నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడావు ప్రభువా. దావీదు భక్తుడు ఎలా ప్రేమించాడో, ఎలాగ ఆశీర్వదించబడ్డాడో మా జీవితకాలం అంతా కూడా ఇటువంటి గొప్ప అనుభూతి, అనుభవము నాయన వింటున్న బిడ్డలకు మాకు అనుగ్రహించి నడిపించండి. ఎల్లప్పుడూ నీ సన్నిధిలో కనపడడానికి ప్రభా, నీ ప్రసన్నతను అనుభవించడానికి నాయన, నీ దివ్యమైన ఆశీస్సులు అనుభవించడానికి, కుటుంబాలుగా నాయన నీ మందిరాలకు తరలి రావడానికి ప్రతి ఆటంకమును అడ్డును తొలగించబడును గాకని సెలవిస్తున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు నాయన. యేసు నామంలో ప్రభా ప్రతి విధమైన అడ్డంకును బంధిస్తున్నాం ప్రభా. నీకు స్తోత్రాలు. నువ్వు దర్శించండి ప్రభా. నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ప్రతి ఒక్క బిడ్డతోనూ నువ్వు మాట్లాడండి, కుటుంబాలతో మీరు మాట్లాడండి, ఆశీర్వదించండి, అద్భుతాలు చేసి మహిమ పొందుకోమని ఎదిరిన దీవెనలన్నీ అనుగ్రహించండి నాయన. ఇంకా ఎవరైనా దినాన్ని బట్టి చీకులు, చింతలు, వ్యాధులు, కష్టంలో ఉంటే విడిపించండి, నడిపించండి ప్రభువా. నీకు స్తోత్రాలు. ఎవరెత్తండి ప్రభువా, బలపరచండి, స్థిరపరచండి నాయన. ఆయన లోక పరిస్థితులన్నిటిలోనూ ఆటంకాలను అధిగమించి నీ సన్నిధిలో కనపడే భాగ్యం దయచేసి మహిమ పొందుకోమని ప్రభువా. నాయనా నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. నీ కృపగల హస్తాలకు బిడ్డలను అప్పగిస్తూ తండ్రి నాయన, ప్రత్యేకించి ఇది దీవెనలతో నింపండి. మీరే పోషకుడిగా, సంరక్షకుడిగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యంను, గౌరవ ప్రభావంతో బిడ్డలను నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నిన్న సహవాసం బిడ్డలందరికీ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.